Hello friends, welcome back to our channel. French తత్వవేత్త ప్రవక్త నోస్ట్రడామస్ వందల ఏళ్ల క్రితం చెప్పిన భవిష్యవాణి ఇప్పటికీ నిజమవుతోంది. ఆయన చెప్పింది నిజమేనని ఎన్నోసార్లు రుజువైంది కూడా. పదహారు వందల అరవై ఆరులో లండన్లో జరిగిన great fire, nine by eleven terror attacks, రెండు వేల పదహారులో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడవడం, కోవిడ్ మహమ్మారితో క్వీన్ ఎలిజబెత్ చనిపోవడం లాంటివి ఎన్నో నోస్ట్రడామస్ అంచనా వేశారు. అతడు చెప్పినట్టే చాలా సంఘటనలు జరిగాయి. మరి ఆయన చెప్పినట్లు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏం జరగబోతోంది? ఆయన చెప్పిన ప్రకృతి విపత్తుల గురించి తలుచుకుంటేనే భయం వేస్తోంది. పదిహేను వందల యాభై ఐదులో ఫ్రెంచ్ తత్వవేత్త నోస్ట్రడామస్ తాను రాసిన లే ప్రొఫెటిస్ అనే బుక్లో భవిష్యత్తు గురించి ఎన్నో అంచనాలను రాశారు. పుస్తకం తొమ్మిది వందల నలభై రెండు కవితలతో ఉంటుంది. లే ప్రొఫెటీస్ బుక్లోని కవితలను వివరిస్తూ Nostradamus the complete prophecies for the future అనే పుస్తకాన్ని రెండు వేల ఐదులో మారియో రీడింగ్ రాశారు. ఇందులో భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు ఉన్నాయి. అంటే మన బ్రహ్మ బ్రహ్మం గారి కాలజ్ఞానంలాగా పదహారు వందల అరవై ఆరులో జరిగిన great fire of London, nine by eleven attacks, రెండు వేల పదహారులో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికవడం లాంటివి ఎన్నో నిజమయ్యాయి. ప్రపంచాన్ని గడగడలాడించిన ప్రాణాంతక వైరస్ కరోనా గురించి కూడా ఐదు వందల ఏళ్ల క్రితమే ప్రవక్త నోస్ట్రడామస్ రాశారు. నోస్ట్రడామస్ బ్రిటన్ రాణి ఎలిజబెత్ మరణం గురించి కూడా చెప్పారు. ఎలిజబెత్ తొంభై ఆరేళ్ల వయసులో చనిపోతుందని నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం అతను ఊహించారు. నోస్ట్రడామస్ బుక్లోని ఓ పద్యంలో క్వీన్ ఎలిజబెత్ టూ దాదాపు ఇరవై రెండేళ్ల వయసులో సింహాసనం ఎక్కి తొంభై ఆరేళ్ల వయసులో చనిపోతారని ఉంది. ఆయన చెప్పినట్టే సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండున మరణించారు. మరణించే నాటికి ఆమె వయస్సు తొంభై ఆరేళ్లు. సో నోస్ట్రడామస్ అంచనా వేసింది కరెక్టేనని తేలింది. కింగ్ చార్లెస్ త్రీ సింహాసనాన్ని వదులుకుంటారని, ప్రిన్స్ హ్యారీ అతని స్థానంలో బాధ్యతలు చేపడతారని రాశారు. రాణి మరణానికి ముందు Nostradamus the complete prophecies for the future అనే పుస్తకం ఐదు కాపీలు మాత్రమే అమ్ముడైపోయాయి. కానీ రాణి చనిపోయాక ఈ బుక్ సేల్స్ విపరీతంగా పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే విపత్తుల గురించి కూడా నోస్ట్రడామస్ ఊహించారు. ఈ ఏడాదిలో భారీ సునామీ వస్తుందని తెలిపారు. దాంతో వ్యవసాయమంతా నాశనమవుతుంది, భూమినే ముంచేస్తుందని చెప్పారు. అలాగే ప్రతి ఏటా వచ్చే సహజ తుఫానులు ఉండవు. దాంతో కరువు కాటకాలు సంభవిస్తాయి. ఓవైపు కరువు, మరోవైపు అతివృష్టితో జనం ఇబ్బందులు పడతారు.
భూమి గతంతో పోలిస్తే చాలా వేడిగా ఉంటుంది. వడగాల్పులు కూడా తీవ్రంగా వీస్తాయి. నోస్ట్రడామస్ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో న్యూక్లియర్ అటాక్స్ కూడా జరిగే అవకాశం ఉంది. ఇదే జలవాయువులపై ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. ఇంకా అమెరికా అధ్యక్షుడి ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగులో అస్థిరతకు దారితీయొచ్చు. దాంతో ఆ దేశంలో అంతర్యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందని నోస్ట్రడామస్ అంచనాలు చెబుతున్నాయి. పోప్ అధికారంలో మార్పు గురించి కూడా అంచనా వేశారు. జనరల్గా వాటికన్ సిటీలో ప్రతి ఏటా వృద్ధ పోపు పదవిని చేపడతారు. కానీ అందుకు భిన్నంగా యువ పోపు వస్తాడని రాశారు. ఇది కేథలిక్ చర్చిపై ప్రభావం చూపిస్తుందని నోస్ట్రడామస్ తెలిపారు. ఈసారి అంచనాల్లో భారత్కు సంబంధించిన అంశం కూడా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ చైనా మధ్య వివాదం ముదురుతుంది. ఇక హిందూ మహాసముద్రంపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని నోస్ట్రడామస్ జోస్యం చెప్పారు. ఇప్పటిదాకా ఈ ఫ్రెంచ్ తత్వవేత్త చెప్పిన అంచనాలన్నీ జరగడంతో భారీ సునామీ కూడా తప్పదా అనే చర్చ నడుస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.